బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మెదక్ జిల్లాలో దారుణం జరిగింది. ప్రియురాలిని చంపి పెట్రోల్ పోసి తగలబెట్టాడు ప్రియుడు. ఫిబ్రవరి ఎనిమిది నుంచి కనిపించకుండా పోయింది రేణుక. స్థానికంగా ఓ హాస్పిటల్లో ఆయాగా పనిచేస్తోంది రేణుక. రేణుక మిస్సింగ్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మృతురాలి కాల్ లిస్టు ఆధారంగా నిందితుడిని పట్టుకున్నారు పోలీసులు. మహిళకు కొండాపూర్కు ఇన్ఫాక్ట్ మహిళ కొండాపూర్కు చెందిన బత్తుల యేసుతో పరిచయం ఉన్నట్టుగా తెలుస్తోంది. మహిళకు వివాహేతర సంబంధం గురించి తెలియడంతో మందలించినట్టుగా తెలుస్తోంది కుటుంబ సభ్యులు. కుమారుడు మందలించడంతో యేసుని దూరం పెట్టింది రేణుక. రేణుక దూరం పెట్టడంతో కోపం పెంచుకున్నాడు యేసుబాబు. ఈ నేపథ్యంలో ఈ ఘటనకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మెదక్లో దారుణం జరిగింది. ప్రియురాలిని చంపి పెట్రోల్ పోసి తగులబెట్టేశాడు ప్రియుడు. ఫిబ్రవరి ఎనిమిది నుంచి కనిపించకుండా పోయింది రేణుక. ఈ నేపథ్యంలో ఈ ఘటన ఒక్కసారి మీరు చూస్తున్నారు. ఈ కథనం కూడా కాస్త కలవరపరచవచ్చు. అయితే మిమ్మల్ని కలవరపాటుకు గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపాటుకు గురయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. వివాహేతర సంబంధాలు ఏ స్థాయికి వెళ్ళిపోతున్నాయి, ఆ తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అనేది గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం ఆ కథనాల రూపంలో. ఎందుకంటే రీసెంట్గా హైదరాబాద్కి సంబంధించి ఓఆర్ఆర్ దగ్గర ఘటన చూసాం. ఆ అంశానికి సంబంధించి అక్కడికొక మహిళను తగలబెట్టేస్తున్న పరిస్థితి, నిప్పు పెట్టి. ఆ తర్వాత ఈరోజు ఈ ఘటనలకు సంబంధించి మాట్లాడుకున్నప్పుడల్లా కేవలం ఆ ఘటనా సందర్భంలో మాట్లాడుకోవడం జరుగుతుందా? Biggest question mark. ఎందుకంటే ఇటువంటి కథనాల ద్వారా మీలో అవగాహన కల్పించడం, సమాజంలో అవగాహన కల్పించే ప్రయత్నం చేయడం, అప్రమత్తం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ కథనం చూపించడం జరుగుతుంది తప్ప మీరు నమ్మిన వ్యక్తి, మీరు ప్రేమించిన వ్యక్తి, మీరు ప్రేమించిన వ్యక్తి, మీరు నమ్మిన వ్యక్తి, కానీ ఎందుకు ఇలా పాల్పడుతున్నారు? ఏ క్షణం ఎలా వాళ్ళ మైండ్ సెట్ మారిపోతోంది అనేది ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. మరి ముఖ్యంగా ఈ రెండు ఘటనలు, మెదక్లో జరిగిన ఘటన కావచ్చు, లేకపోతే హైదరాబాద్ ఓఆర్ఆర్ దగ్గర జరిగిన ఘటన కావచ్చు, రీసెంట్గా ఈ రెండు ఘటనలు కూడా ఒక్కసారిగా షాక్ గురి చేస్తున్నాయి. ఈ ఘటనలకు సంబంధించి పోలీసులు మాట్లాడారు, పోలీసులు రియాక్ట్ అయ్యారు. వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం.
Two thousand twenty five ఒక మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయిందండి. ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉమెన్ ఇంట్లో నుంచి సిక్స్త్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రాలేదని చెప్పేసి ఎయిత్ ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నాం. మన మెదక్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రావడం జరిగింది. ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ గారు missing case, women missing case register చేసి ఎస్ఐకి ఇన్వెస్టిగేషన్ పర్పస్లో ఇవ్వడం జరిగింది. ఈ కేసులో కొన్ని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని అనుమానాస్పద వ్యక్తుల్ని కొన్ని మా ఇన్వెస్టిగేషన్ పర్పస్లో మేము కాల్ డీటెయిల్స్ అవి కలెక్ట్ చేసుకుని దాని ద్వారా ఈ లేడీతో ఎవరైతే మాట్లాడారో వాళ్ళ కాల్ డీటెయిల్స్ వెరిఫై చేస్తూ అందులో ఒక అతను నెంబర్ సస్పెక్ట్గా వచ్చింది. అతన్ని మేము పిలిపించి తర్వాత ఇంట్రాగేట్ చేస్తే ఈ మిస్సింగ్ ఉమెన్ ఎవరైతే ఉందో అతనితో కొంచెం వివాహేతర సంబంధం కారణంగా ఆ లేడీని ఆ రోజు ఎక్కడి నుంచి తీసుకెళ్ళి ఆరో తారీఖు సాయంకాలం పిలిపించి బస్ స్టాండ్ నుంచి బయలుదేరి దారిలో వాళ్ళందరూ కలిసే దారిలో ఒక లిక్కర్ పర్చేజ్ చేస్తారు. లిక్కర్ పర్చేజ్ చేసి అక్కడి నుంచి శంకరంపేట ఆర్ లిమిట్స్లో కొండాపూర్ విలేజ్ అవుట్స్కట్స్లో ఫారెస్ట్లో వాళ్ళిద్దరు కలిసి ఉండి తర్వాత తాగి తిన్న తర్వాత చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఆ లేడీని తను కూడా తీసుకెళ్ళిన ఒక చాకు, తర్వాత పెట్రోల్ ఒక బాటిల్లో తీసుకుపోయిండు. ముందుగానే ప్లాన్ చేసుకుని అతను పోవడం జరిగింది. ఆమెని పొడిచి చంపడం జరిగింది. ఆ ఫారెస్ట్లో పొడిచి చంపేసి తర్వాత ఆ బాడీ కూడా కనబడకూడదు అనే ఉద్దేశంతో ఇది కూడా తీసుకెళ్ళిన పెట్రోల్ ఆ లేడీ మీద పోసి తగలబెట్టడం జరిగింది. తర్వాత ఈ ఇవన్నీ కన్ఫెస్ చేసిన తర్వాత ఈ మర్డర్ కంప్లీట్ అయిన తర్వాత అతను ఏదైతే చాకు, ఆ కూడా లేడీ క్యారీ చేసిన టిఫిన్ బాక్స్ అవి, అతని సెల్ ఫోన్ ఇవన్నీ కూడా పేరూరు అవుట్స్కట్స్లో ఒక వాగులో పడేయడం జరిగింది. మళ్ళీ కన్ఫెషన్ ద్వారా అతను రికవరీ కూడా చేసాం. ఒక నైఫ్ ఒకటి, ఆ టిఫిన్ బాక్స్ ఏదైతే వాళ్ళు క్యారీ చేస్తుందో అవన్నీ కూడా అక్కడ రికవరీ చేసాం. నిన్న అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసాం. అతని పేరు దుర్గయ్య, ఫార్టీ ఇయర్స్ వయసు ఉంటుంది. అతని కోర్టులో యేసు, అతని పేరు ఎలియాస్ యేసు, అతని కోర్టులో ప్రొడ్యూస్ చేసాం. ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయింది. ఇంకా ఫర్దర్గా ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఒక సెల్ ఫోన్ ఏదైతే ఆ వాగులో పడేసిందో అది సెర్చ్ చేయించాం స్విమ్మర్స్ ద్వారా, కానీ దొరకలేదు. అది మళ్ళీ ఒకసారి పోలీస్ కస్టడీ తీసుకుని మళ్ళీ మళ్ళీ విచారణ చేసి అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది.
మృతురాలు ఎక్కడ?
ఆ మృతురాలు ఫతేనగర్లో ఉంటుందండి. ఫతేనగర్లో ఉంటుంది ఆమె లేడీ. ఆమెకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. తనకి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. చాలా సంవత్సరాల క్రితం భర్త చనిపోయిండు. ఇతను నైబర్ ఎవరైతే ఉన్నాడో అతనితో చేశాని అతనితో కొంచెం ఎఫ్ఐఆర్ ఉండడం వల్ల ఈ
రైట్, అది పోలీసుల వెర్షన్. ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మహేష్ అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మహేష్, ఈ మృతికి సంబంధించి కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? మహిళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
ఎస్ సచిన్, మెదక్ జిల్లాలో చూస్తున్నట్టయితే ఇప్పటికే ఇటువంటి సంఘటనలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. ప్రియురాలు మోజులో పడి ఇటువంటి సంఘటనలు జరుగుతూ హత్యలకు దారితీస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది చూసుకున్నట్టయితే మెదక్ జిల్లాలో ఆరు తారీఖు రోజు నాడు రేణుక కనిపించడం లేదంటూ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన శ్రీనాథ్ అనే కుమారుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన తల్లి కనిపించడం లేదని ఆరు తారీఖు నాడు మిస్ అయితే ఎనిమిది తారీఖు నాడు మెదక్ పట్టణంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన అనంతరం స్థానిక డిఎస్పీ ప్రసన్న కుమార్, అదేవిధంగా సిఐ నాగరాజు, ఎస్ఐ అమరేందర్ రెడ్డి సంబంధించిన ఫోన్ కాల్ డేటా ద్వారా సంబంధించిన ఎవరైతే ఈ యొక్క ఫోన్ కాల్స్ వస్తున్నాయి ఏంది అని చెప్పి వాళ్ళు చెక్ చేసుకోవడంతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి తన ఇంటి దగ్గరే ఉన్నటువంటి యేసు అనే ఒక వ్యక్తి ఫోన్ కాల్ డేటా ఆధారంగా జరిగిన సంఘటన బట్టి అక్కడ వ్యక్తిని కూడా పట్టుకోవడం జరిగింది. అంటే గతంలో చూసుకున్నట్టయితే వీరికి అక్రమ సంబంధం ఉందని చెప్పి తన కుమారులు ఇద్దరు కూడా కోపానికి వచ్చి తల్లిని మార్చుకోవాలని చూశారు. కానీ ఆ సమయంలో తల్లి మార్చుకున్న సమయంలోనే యేసుకు ఆమె దగ్గరికి వస్తలేదని చెప్పి ఉద్దేశం కొద్దీ ఆమెను మాయపెట్టి మభ్యపెట్టి ఆమెను తీసుకోవాలనే ఉద్దేశం కొద్దీ స్థానికంగా ఉన్నటువంటి చిన్న శంకరంపేట మండలం కొండాపూర్ అడవి ప్రాంతంలో రేణుకను తీసుకెళ్లి మాయమాటలు చెప్పి మద్యం తాగించి ప్రియుడు దాన్ని అలవర్చుకోవాలనే ఉద్దేశం కొద్దీ తీసుకెళ్లిన పరిస్థితి. అక్కడనే మద్యం మత్తులో ఇద్దరికి దుర్భాషలాడిన సంఘటన చూసుకోవచ్చు. ఎందుకంటే ఈమె గతంలో కలిసిమెలిసి ఉండేది, ఇప్పుడు నా దగ్గరికి రావడం లేదంటూ ఒక యేసు అతను అతనిపై తీసుకెళ్ళినటువంటి కత్తితో దారుణంగా హత్య చేసి అక్కడనే తగలబెట్టిన పరిస్థితి చూసాం. పోలీసులు దిమ్మ తిరిగే ఈ యొక్క రిపోర్ట్ ప్రకారం చూసుకున్నట్లయితే కాంటాక్ట్ లీడ్స్ చూస్తుంటే యేసు ఫోన్కు సంబంధించిన సమాచారం బట్టి యేసును అదుపులోకి తీసుకొని ఒక అరెస్ట్ చేసి రిమాండ్ తరలించిన పరిస్థితి మనం చూస్తున్నాం. తరచుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇటువంటి కేసులే మనం చూస్తున్నాం సచిన్. ఇప్పటి వరకు చూసుకున్నట్టు ఇటువంటి ఒక అక్రమ సంబంధాలే ఇటువంటి నేరాలకు పాల్పడే పరిస్థితి అయితే మనకు నెలకొందని చెప్పుకోవచ్చు సచిన్.
మరి ముఖ్యంగా ఎప్పుడు మిస్ అయిందంటున్నారు పోలీసులు. అట్ the same time ఎక్కడైనా కీలకమైన డెవలప్మెంట్లో ఆ నిందితుడు పట్టుకున్న పట్టుకోవడం జరిగింది.
సిక్స్త్ రోజు జరిగిన సంఘటన చూసుకున్నట్టే కొడుకు శ్రీనాథ్ ఒక ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఎనిమిది తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఫోన్ ట్రాక్ ద్వారా ఎవరైతే ఈ యొక్క రేణుకకు కాల్స్ వస్తున్నాయి దాన్ని ఆధారంగా చేసుకొని యేసును ట్రేస్ చేసి ఈయన జరిగిన సంఘటన బట్టి ఆయన అదుపులోకి తీసుకున్న తర్వాత జరిగిన సంఘటన క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ యొక్క నిర్ధారణకు రావడం జరిగింది. ఇటువంటి సంఘటనలు తరచుగా అంటే గతంలో ఎంతో ఇబ్బందికరంగా ఉండేది. ఎందుకంటే ఇటువంటి సంఘటన చూసుకున్నట్టయితే రేణుక గతంలో ఆప్యాయంగా ఉంది, ఇప్పటి వరకు మళ్ళీ ఈ యొక్క యేసును కలవలేకపోవడం వల్ల కక్ష కట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని చెప్పి మద్యం తాగించి ఈమెను అలవర్చుకోవాలి, అదేవిధంగా ఈమెను చంపేయాలని చెప్పి ఉద్దేశం కొద్దీ ఒక యేసు ఆమె పగబట్టి రేణుకను చంపేసిన పరిస్థితి మనం చూశాం సచిన్.
రైట్ రైట్ మహేష్, మొత్తంగా మాత్రం మెదక్ జిల్లాలో దారుణం జరిగింది. ప్రియురాలిని చంపి పెట్రోల్ పోసి తగలబెట్టేశాడు ప్రియుడు. ఫిబ్రవరి ఎనిమిది నుంచి కనిపించకుండా పోయింది రేణుక. స్థానికంగా ఓ హాస్పిటల్లో ఆయాగా పనిచేస్తోంది రేణుక. రేణుక మిస్సింగ్ పై పోలీసులకు అవును రేణుక మిస్సింగ్ పై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఆ కుటుంబం. మృతురాలి కాల్ లిస్ట్ ఆధారంగా నిందితుడిని పట్టుకున్నారు పోలీసులు. మహిళకు కొండ ఇన్ఫాక్ట్ మహిళా మహిళకు కొండాపూర్కు చెందిన భక్తుల యేసుతో పరిచయం ఏర్పడినట్టుగా తెలుస్తోంది. వివాహేతర సంబంధం గురించి తెలియడంతో మందలించారు కుటుంబ సభ్యులు. కుమారులు మందలించడంతో యేసుని దూరం పెట్టారు. దూరం పెట్టింది రేణుక. రేణుక దూరం పెట్టడంతో కోపం పెంచుకున్నాడు యేసు. దీంతో ఈ ఘటనకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. ఈ కథనం కాస్త కలవరపరచే మిమ్మల్ని కలవరపాటు గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపాటు గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది.
ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.